Welcome to Anantha TV. Sriramanavami యొక్క విశిష్టతను తెలియచేయటానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ పూండ్ల kalpavali అమ్మగారు అండ్ స్పిరిచువల్ ఆస్ట్రో సైకాలజిస్ట్. నమస్కారం అమ్మా.
అమ్మ చెప్పు తల్లి.
మా ananthatv ప్రేక్షకులకి sriramanavami యొక్క విశిష్టతను తెలియజేయండి అమ్మా.
అమ్మా, ananthatv ప్రేక్షకులకి మొట్టమొదటిగా sriramanavami శుభాకాంక్షలతోటి. ఈ అమ్మాయి నీ పేరేంటి తల్లి?
స్వీయ.
శ్రియా. చూడండి ఏమడుగు, స్వీయ.
స్వీయ మ్యామ్.
వావ్, నేను శ్రియా అన్నాను. శ్రియా అంటే లక్ష్మీదేవి అన్నట్టుగా, ఆవిడ స్వీయ అంటే స్వీయంగా నేనే లక్ష్మీదేవిని అని చెప్పుకుంటున్నారు. ఎంత అందంగా ఉందో చూడండి పేరు. ఇక్కడ sriramanavami విశిష్టత అని అంటుంది. అసలు sriramanavami కి విశిష్టత చెప్పేంత గొప్పవాడి ప్రపంచంలో ఎక్కడ పుట్టల. కారణం ఏంటి అని అంటే, శ్రీరాముడు దశావతారాల్లో ఒక పరిపుష్టమైనటువంటి అవతారమూర్తి. కారణం ఏమిటి అని అంటే, మానవ రూపంలో వచ్చినటువంటి అవతారం ఏదైనా ఉన్నది అంటే ఒక్క శ్రీరామచంద్రుడు మాత్రమే. అందువల్లనే మనం ఆ రామచంద్రుణ్ణి తలుచుకునేటప్పుడు రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః అని ఒక్క రాముణ్ణి ఎప్పుడూ మనం తలుచుకోం. రాముడితో పాటు సీతను కూడా తలుచుకుంటాం. మరి కారణం ఏమిటి అని అంటే, సీతారాములు ఒక్కటే, రాముడు వేరు సీత వేరు కాదు. ఎలా అంటే ఆత్మ పరమాత్మలాగా, జీవాత్మ పరమాత్మలాగా వాళ్ళిద్దరూ ఒక్కటిగానే ఉంటారు. మరి రామాయణంలోని విశిష్టత, sriramanavami విశిష్టత, ఈ పండగకి ఎందుకంత విశేషం సంతరించుకున్నది అనేటువంటి ప్రశ్నలు, అనేటువంటి సందేహాలు మనకందరికీ ఎంతో ఎంతోమందికి ఉంటాయి ఇవన్నీ. దానితో పాటు మనకి కళ్యాణం కూడా ఈ రోజే చేసుకుంటామనే ఆలోచనతోటి వేరే వాళ్ళందరికీ కూడా ఏంటంటే, ఏంటి పుట్టినరోజు అంటారు, అదే రోజు కళ్యాణం అంటున్నారు ఏమిటి అని. ఇలాంటి మాటలు హిందువులు కాని వాళ్ళు నాస్తికులు అనే మాటలే తప్ప మన వాళ్ళెవరు అనే మాటలు కావు. అయితే శ్రీరామచంద్రుణ్ణి మాత్రం మనం ఎలాగ తీసుకుంటామంటే అందరికీ ఇష్టదైవం.
అవును,
ఎలాగా అంటే కుటుంబంలో ఉండేటువంటి చిన్న పిల్లవాడి దగ్గర నుంచి ముసలివాడి వరకు ఎలా ఉండాలో చెప్పగలిగినటువంటి అవతారం ఏదైనా ఉన్నది అంటే ఒక్క రామావతారం మాత్రమే.
శ్రీరామచంద్ర.
మొట్టమొదట ఆయన రాముడు అమ్మవారిని వివాహం చేసుకున్న తర్వాత శ్రీరాముడు. అయితే ఈరోజు మనం sriramanavami ఇవాళే ఎందుకు చెప్పుకుంటున్నాము? చైత్రమాసంలో శుద్ధ నవమి రోజు అయోధ్య పట్టణంలో దశరథ మహారాజుకి కౌసల్యకి పుట్టినటువంటి వాడు ఎవరు అంటే శ్రీరామచంద్రుడు. ఇంకా మరి ఆయన పుట్టినప్పుడు గ్రహాలు ఎలా ఉన్నాయి అంటే పంచతారక గ్రహాలు ఉచ్చస్థితిలో ఉండి కర్కాటక లగ్నంలో చక్కగా గురువు ఉచ్చస్థానంలో ఉన్నప్పుడు అభిజిత్ లగ్నంలో స్వామి జన్మించారు. మరి ఆయన పుట్టినప్పుడు ఒకటే పుట్టాడా అంటే మిగతా తల్లులకు ఇంకా పిల్లలుండి అన్నదమ్ములు నలుగురు ఒకటేసారి పుట్టారు. అలాగా పుట్టడానికి గల కారణం ఏమిటి అని అంటే అశ్వమేధ యాగం కాకుండా పుత్రకామేష్టి యాగం చేశారు. ఎవరు చేశారు?
దశరథ మహారాజు.
దశరథ మహారాజు చేశారు. అంటే ఇక్ష్వాకు వంశం ఎక్కడ అంతరించిపోతుందో ఇక్కడతోటి దశరథ మహారాజుతో అంతరించిపోతుందేమో, ఇక మిగతా ఎవరు ఉండరేమో అనే ఒక బాధ కలిగి ఆయన ఎన్నో సంవత్సరాలు రాజ్యం ఏలిన తర్వాత అప్పుడు రాముడు జన్మించవలసిన అవకాశము అవసరము ఇక్ష్వాకు వంశంలో ఉండేది కాబట్టి గురువుల యొక్క ఆజ్ఞ మేరకు చక్కగా గురువుల ఆజ్ఞ మేరకు ఆయన చేసిన పని ఏమిటి అని అంటే పుత్రకామేష్టి యాగం చేయడం. పుత్రకామేష్టి యాగం చేసిన తర్వాత ఆ యజ్ఞమూర్తి ఇచ్చినటువంటి ఆ ఫలం ఏదైతే ఉందో ఆ పరవాన్నాన్ని తీసుకొని వచ్చి తనకుండే దశరథ మహారాజు ముగ్గురు భార్యలకి పంచారట. పంచినప్పుడు ఈ నలుగురు పిల్లలు పుట్టారు. మరి రామాయణాన్ని ఎవరు రాశారు అంటే వాల్మీకి రాశారు. ఎన్ని కాండలలో ఉంది అంటే 6 కాండలలో ఉన్నది. అందులో ముఖ్యమైనటువంటి బాలకాండ, ఆ బాలకాండలోనే రాముడి జననము, అందులోనే రాముని యొక్క వివాహము జరిగింది. కాబట్టి భగవంతుడి గురించి మనం మాట్లాడేటప్పుడు మనం పెళ్ళి, మన వివాహం అనే మాటలు కాకుండా జగత్ కళ్యాణం గురించి మాట్లాడాలి. వాళ్ళు పుట్టినప్పుడే కళ్యాణం. కళ్యాణం అంటే ఏంటి? శుభం జరగడం. కళ్యాణం అనగానే శుభం జరగడము అన్న మాటకి కళ్యాణం వస్తూ అంటాం మనం.
కళ్యాణం అంటే పెళ్లి కాదా?
పెళ్ళి కాదు. పెళ్ళి మామూలుగా మనం వాడుక భాషలో వాడుకునేది ఏమండి, మీ అమ్మాయికి పెళ్ళయిందా, ఇంట్లో వివాహ పనులు ఎప్పుడు జరుగుతాయి అనే మాట అంటామే కానీ భగవంతుడి విషయం మాట్లాడినప్పుడు మాత్రమే కళ్యాణము అనే మాట మాట్లాడతాం.
అవును.
అందువల్ల మనం ఏ భగవంతుడి ఏ అవతారమూర్తిని చెప్పినా ఆ అవతారమూర్తి యొక్క జన్మ నక్షత్రం రోజు కళ్యాణం చేయడం అనేది మానవాళికి పరిపాటి. పునర్వసు నక్షత్రం రోజు స్వామి జన్మించారు. అందువల్ల ప్రతి పునర్వసు నక్షత్రం రోజు కూడా ప్రతి గుళ్ళల్లో, రాములు వారి గుళ్ళల్లో కళ్యాణాలు చేస్తూ ఉంటారు. భరతుడైతే పుష్యమి నక్షత్రం, లక్ష్మణుడు ఆశ్లేష నక్షత్రం, అలా వరుసగా నక్షత్రాలలో అందరు అన్నదమ్ములు పుట్టడం జరిగింది.
ఒకే రోజు.
ఒకే రోజు కాదు, నక్షత్రాలను అనుసరించి ఒక్కొక్క రోజు వాళ్ళకి. శ్రీరామచంద్రుడికి మాత్రమే sriramanavami రోజు మనం వివాహం చేయడం కానీ, అదే వివాహం అంటే నీకు అర్థమయ్యే భాషలో వివాహం, కానీ జగత్ కళ్యాణం చేసేది ఆ రోజు మాత్రమే. ఆ రోజే వారు జన్మించారు. అయితే మరి రామాయణం మనము చెప్పుకునేటప్పుడు ముఖ్యంగా చెప్పుకునే వాళ్ళని ఎవరి గురించి చెప్పుకుంటాము అంటే రాముడు, సీతామాత, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి, వీళ్ళ నలుగురు గురించి అనేక సార్లు మాట్లాడుకుంటూ ఉంటాం. కారణం ఏమైనా ఉన్నదని నీకు ఎప్పుడైనా సందేహం వచ్చిందా? నేను నిన్ను ప్రశ్నిస్తున్నా ఇప్పుడు.
కారణం అంటే అడవులకి రాముడితో పాటు వెళ్ళింది లక్ష్మణుడు. రాముడు ఆపదలో ఉన్నప్పుడు ఆదుకున్నది హనుమంతుడు. అందుకని వాళ్ళే ఉంటారు అని అనుకుంటున్నాను.
Very good. ఎప్పుడైతే రాముల వారి విశిష్టత మనం మాట్లాడుకుంటున్నాము అంటే శ్రీరామచంద్రుణ్ణి మనం చిన్ననాటి నుంచి పెద్దయ్యేంత వరకు మానవ జీవితంలో ఏ ఏ ఘట్టాలు వస్తాయో ఆ ఘట్టాలల్లో ఆయనని ప్రతీకగా చూసుకుంటాము.
అవునమ్మా.
ఇప్పుడు సమాజానికి కావలసినటువంటిది ఏమిటి అని అంటే శ్రీరామచంద్రుడు అనుసరణీయము. చిన్నపిల్లలు ఎవరిలాగా ఉండాలనుకుంటాం?
రాముడిలాగా.
రాముడులాగా ఉండాలి, రాముడు మంచి బాలుడు అంటాం మనం.
<chuckles> అవును.
ఏంట్రా బంగారు తండ్రి రాముడా అంటాం. ప్రతి ఇంట్లో రాముడి పేరు ఉంటుంది. తర్వాత మనం ఏమంటాము? మర్యాద రామన్న అంటాము, మర్యాదగా నడుచుకుంటూ ఉంటే. మర్యాద పురుషోత్తముడు అంటాం పెద్దవాళ్ళనైతే. అంటే పురుషుల్లో ఉత్తముడు ఎవరైనా ఉన్నారు అంటే శ్రీరామచంద్రుడు లాగా అని.
అది రాముడే.
మరి ఎందుకు మరి ఇవన్నీ చెప్పుకుంటున్నాము అంటే రామావతారం వచ్చిందే అందుకు.
ఈరోజు జరుగుతున్నది, ఈ సమాజంలో జరుగుతున్న విషయం ఏమిటి అని అంటే, భార్యాభర్తలు అంటే దాంపత్య జీవితం ఎలా ఉండాలో చెప్పింది శ్రీరామచంద్రుడే. ఆ అవతారాన్ని బట్టే మనకి తెలుస్తుంది. ఏమని తెలుస్తుంది? రాముడు ఎలాగ నడుచుకున్నాడు, రాముని యొక్క నడత, రాముని యొక్క నడక ఎలా ఉన్నది, ఈ విషయాలన్నీ sriramanavami రోజే మనకి అర్థం చేసుకోవాలి. ఎందుకని ఈ సంవత్సరం, ముఖ్యంగా ఈ సంవత్సరం మనకి శ్రీరామనవమికి చాలా విశిష్టత సంతరించుకుంది. ఇన్ని రోజులు లేదా అంటే, ఇన్ని రోజులు అంటే మించింది ఉన్నది.
అయోధ్య మందిరం.
ఎందుకని అంటే త్రేతాయుగం కాలం నాటి అయోధ్య పట్టణం ఈరోజు మనకు ఉన్నది. ఈ భారతదేశంలో ఈ భౌగోళిక పరిస్థితులను అనుసరించి ఇంతటి చక్కటి రాష్ట్రంలో మనకు ఉన్నప్పుడు ఆ అయోధ్యలో ఎవరుండాలి?
రాముడు ఉండాలి.
రాముడు ఉండాలి. మరి ఉండాల్సిన రాముడు అక్కడ ఉన్నాడా?
లేడు.
లేకుండా చేయబడింది. దానికోసం మనం ఏం చేశాము?
పోరాడం.
పోరాడం. పోరాటాలన్నిట్లో కూడా మనం నిజ నిరూపణ చేసుకున్నాం. ఊరికనే పుక్కిడి పురాణాలను అనుసరించి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇవ్వలేదు. ఇది గుర్తుంచుకోండి. ఆనాటి కాలంలో ఉండేవన్నీ విధానాలు ఈనాడు కనిపించాయి. ఎప్పుడైతే సుప్రీంకోర్టులో ఎన్నో సంవత్సరాలు మనం పోరాడితే మనకి మొన్న మనకు ఒక జడ్జిమెంట్ వచ్చింది. మరి ఆ జడ్జిమెంట్ ఎలా వచ్చిందో తెలుసా మీకు? అసలు ఇన్ని ఉన్నాయండి, ఇన్ని వందల వేల పుస్తకాలు అక్కడ మనం ప్రొడ్యూస్ చేసాం కోర్టులో. 99 సంవత్సరాలు 100 సంవత్సరాలు ఉండే అడ్వకేటు ఆయన చూసిన ప్రతిదీ, ఆయన విన్న ప్రతిదీ, ఆయన చదివిన ప్రతిదీ కోర్టులో పెట్టారు. పెట్టబట్టి, వినబట్టి, చూడబట్టి మనకి ఒక చక్కటి జడ్జిమెంట్ వచ్చింది. అంతటి తీర్పు రావడం కూడా కష్టమే. ఎందుకని అంటే ఆనాటి కాలంలో మనం అయోధ్య అని చెప్పుకుంటే ఈనాటి కాలం అయోధ్య ఉన్నది. ఆనాటి కాలంలో సరయూ నది అంటే ఈనాటి కాలంలో ఉన్నది. సరయూ నది ఎవరు తెచ్చిపెట్టలేరుగా అమ్మ, పక్కవాడు డబ్బులు ఇస్తే తెచ్చిపెట్టేదా నది అంటే?
లేదమ్మా, కాదు.
కాదు. మరి భౌగోళిక పరిస్థితులు అన్నీ మ్యాచ్ అయ్యాయి.
రాముల వారి జన్మభూమి అంటే రాముడి జన్మభూమి, అక్కడ నీకు లేందంటూ లేదు. అలా ఉండబట్టి, అది నిరూపించబట్టి, ఆనాటి కాలం విషయాలన్నింటినీ కూడా తీసుకోబట్టే ఈరోజు మనకి రామ జన్మభూమి అనేది ఉన్నది, అయోధ్య పట్టణము ఉన్నది. ఆనాడు పుట్టిన రాముణ్ణి మనం పీకి పారేస్తే, అయ్యో పీకి పారేశారే మా రాముడు లేడే అని మనమందరం మా పూర్వ జనరేషన్స్ నుంచి బాధపడి ఏడ్చి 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 వస్తే, ఈనాడు మనకి మన తీర్పుతోటి, సుప్రీంకోర్టు తీర్పుతోటి సంతోషంగా రామ జన్మభూమిని చేసుకుంటున్నాము. ఆ రామ జన్మభూమిలో ఈరోజు మనం sriramanavami వేడుకలు చేసుకుంటున్నామంటే భారతదేశం ఎంత గొప్పదో తెలుసుకోండి. అది మనందరికీ సంతోషం. ఇది sriramanavami విశిష్టత. ఎప్పుడో లేడు రాముడు, ఎక్కడో చాలామంది నాస్తికులు ఏమంటారో తెలుసా, ఇదంతా పుక్కిడి పురాణం, రాముడు లేడు, రామాయణం లేదు, భారతం లేదు, భాగవతం లేదు, కుంతి లేదు, దుర్యోధనుడు లేడు, ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి కూర్చోబెట్టి మరీ చెప్పొచ్చు. ఇవన్నీ కళ్ళకు కనిపిస్తున్నటువంటి మాటలు. ఇంత అందమైనటువంటిది, ఇంత ఆనందమైనటువంటి రామాయణం ఉన్నది అంటేనే ప్రతీకగా ఒక చక్కటి చూడండి, ఓ జింక కూడా వచ్చింది మన దగ్గరికి. ఎంత క్రియేటివ్గా ఉందో నాకు ఈ జింకను చూస్తున్నప్పటి నుంచి. అంటే అర్థమేమిటి, రాముడు యొక్క జీవితాన్ని చెప్పేటప్పుడు జింకని కూడా నమ్మారు వాళ్ళు. అంటే అర్థమేమిటి, ఏ విషయాన్నైనా అంత కూలంకషంగా ఆలోచించి తీసవతల పారేసే మనస్తత్వం కాదు వాళ్ళది. అన్నిటి గురించి ఆలోచించడం, భార్య మాటని జవదాటకుండా, భార్య అడిగింది అంటే తీసుకురావాలంతే. బంగారు లేడీ అంటే నిజం చెప్పండి, రాముడికి తెలియదా బంగారు లేడీ ఉండదని?
తెలుసు.
నిజంగా ఏదైనా ఒక జంతువులు ఎక్కడైనా బంగారంతో ఉంటారా?
ఉండరు.
మా ఆవిడ బంగారం, మా ఆయన బంగారం అంటే బంగారంతో తయారు చేసేసి ఉంటుందా? ఉండదు. బంగారం అనేది ఒక విశేషణం, ఒక విశిష్టత. కానీ సీతామాత నాతో పాటు అడవులకు వచ్చింది, నా భార్యకి నా మీద ఎంత ప్రేమ, కాబట్టి ఆవిడ అడిగింది కాబట్టి నేను వెళ్తానన్నాడే. అంటే దాని అర్థం ఏంటి? రామావతారంలో భర్త భార్యని ఎలా చూసుకోవాలి, భార్య భర్తని ఎలా చూసుకోవాలి, ఈ విషయాన్ని చెప్పడానికి ప్రతీకగా ఈరోజు మనకి ఇక్కడ చక్కటి జింకను కూడా చూపించారు. అంటే దాని అర్థం ఏంటి?
భార్య అడిగింది ఇచ్చేయాలి.
ఇచ్చేయాలి. ఇప్పుడులాగా కొట్లాటలు, కోర్టుకెళ్ళడాలు, తెచ్చుకోవడాలు లేవండి. అందుకే రామాయణం ప్రతి ఇంటా పారాయణం జరిగి తీరాలి. ముందు రోజుల్లో అనంత టీవీలో రామాయణ ప్రవచనం జరుగుతుంది, రామాయణం మానవ ధర్మాన్ని విశిష్టత ఏంటో చెప్పే ప్రయత్నంలో ఉన్నాము.
ఈరోజు రామాయణం ప్రతి ఇంట్లో ఎందుకు ఉండాలని చెప్తున్నామంటే, తండ్రి కొడుకులు ఎలా ఉండాలి, తల్లి కూతుర్లు ఎలా ఉండాలి, తల్లి కొడుకులు ఎలా ఉండాలి, అన్నదమ్ములు ఎలా నడుచుకోవాలి, భార్యాభర్తల జీవితం ఎలా ఉండాలి, గురువులతోటి శిష్యులు ఎలా ఉండాలి, ఎవరైనా చెడ్డవాళ్ళంటే నెగిటివ్ ఉన్నది అంటే దాన్ని మనం పాజిటివ్గా ఎలా తయారు చేసుకోవాలి, ఇన్ని విషయాలను సంతరించుకుని ఉన్నదే రామాయణం. మరి ఆ రామాయణాన్ని మనం చదువుకోకపోతే ఎవరు చదువుకుంటారమ్మా? ఇంకా నీకు ఒక చిన్న విషయం చెప్తాను, గొప్ప విషయం అది. అయోధ్యలో మనం అనుకుంటున్నట్టు జాతి మత కుల భేదాలు లేవు. అక్కడ ఉండేటువంటి ముస్లిం సోదరులు సోదరీమణులు కూడా వాళ్ళ ఇళ్లల్లో రామాయణం పెట్టుకుని చదివినట్టుగా ఆధారాలు ఉన్నాయి. వాళ్ళకి కూడా రాముడు దేవుడే. మనం కల్పించుకున్నాం ఇవన్నీ. భగవంతుడి దృష్టిలో మనమంతా ఒక్కటే. నా రక్తం నీ రక్తం ఒక్కటే. ఈ ప్రతీకలతోటే రామాయణంలో యుద్ధకాండలో శ్రీరామచంద్రుడు చెప్తారు, ఎప్పుడైతే రావణాసురుడు మరణిస్తాడో విభీషణుడు అంటాడు, నా అన్నతోటి నాకు శత్రుత్వం ఉంది, ఇప్పుడు ఎవరు చెయ్యాలి దీన్ని దహనకాండలు అని అడిగితే రాముడు ఒకటే మాట చెప్తాడు, బతికి ఉన్నంత వరకు నువ్వేమన్నా శత్రుత్వాన్ని ఆపాదించుకుని ఉన్నావేమో కానీ మరణానంతరం ఎటువంటి శత్రుత్వము లేదు, ఉండదు, ఉండకూడదు. ఎంతటికైనా నీ అన్నయ్యే, నువ్వే చెయ్యాలి అని చెప్తాడు. అంటే దాని అర్థం ఏమిటి? అన్నదమ్ములు ఎప్పటికీ ఒక తల్లి కడుపులో పుట్టినటువంటి వాళ్ళు విడిపోవడం అనేది ఉండదు. ఏదైనా మాట పొరపచ్చాలు వస్తే శత్రుత్వాన్ని పెట్టుకుని విరోధంగా కాసేపు బయటకే ఉంచారు కానీ మళ్ళీ వాళ్ళంతా ఒకటే. మనిషి చనిపోయిన తర్వాత ధర్మాన్ని ఉపయోగించుకోవాలి. మీ అన్నగారు పోతే అప్పుడేదో పొరపాటుగా మాట్లాడి ఉంటే ఉండొచ్చేమో కానీ నీ ధర్మాన్ని నువ్వు వదలద్దు, నువ్వు చెయ్యి అని చెప్పగలిగిన వాడు రాముడు. రామాయణం గురించి మనం ప్రతి విషయం తీసుకుంటూ పోతే ఎన్ని గంటలైనా మనకి సరిపోదు. అటువంటి రామాయణం, అటువంటి రాముని యొక్క విశిష్టత, అలా సీతారాముల కళ్యాణం, అవన్నీ చేసుకోగలిగినటువంటి రోజు ఏదైనా ఉన్నది అని అంటే ఒక్క sriramanavami రోజు మాత్రమే. ఆ భద్రాచలంలో చక్కగా అభిజిత్ లగ్నంలో 12 గంటల వేళ అమ్మవారికి అయ్యవారికి కళ్యాణం జరుగుతుంది. ప్రభుత్వ పాలకులు ఆనాటి నుంచి ఈనాటి వరకు తలంబ్రాలను తీసుకెళ్ళి ఇస్తున్నారు. పట్టుచీర తలంబ్రాలు, ముత్యాల తలంబ్రాలు స్వామికి.
హాయిగా ఇస్తున్నారు. ఇద్దరూ సరససల్లాపాలతోటి ఉండి ప్రతి విషయాన్ని మనకి చెప్పేటట్టుగా మనం సంతోషంగా ఉండమని చెప్పడం, గ్రహ వీక్షణ అంతా కూడా సవ్యంగా ఉండడానికి ఆయన జన్మయే మనకి కారణంగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి విషయాలన్నీ శ్రీరామనవమిలో ఉన్నాయి కాబట్టే sriramanavami పండగని, కళ్యాణాన్ని, ఆయన జన్మించినది ఆయన కళ్యాణ పునర్వసు నక్షత్రం రోజు ఆ తప్పకుండా మనం చేసుకోవాల్సిన పండగ ఉన్నది అంటే ఒక్క sriramanavami మాత్రమే.
చాలా అంటే చాలా బాగా చెప్పారమ్మా. sriramanavami రోజు ఎటువంటి నియమాలు పాటించాలమ్మా? అలాగే ఎటువంటి నైవేద్యాలు పెడితే శ్రీరాముల వారి అనుగ్రహాన్ని పొందొచ్చు?
అది sriramanavami రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి మనం ఎటు తిరిగి ఉగాది నుంచి 9 రోజులు వసంత నవరాత్రులు చేసుకుంటాం.
అవునమ్మా.
నవమి రోజు ఆనందంగా ఇంటిల్లి పాది చక్కగా సూర్యోదయానికంటే ముందు అభ్యంగన స్నానాలన్నీ చేసుకుని ఇంట్లో మామిడాకులు అవి కట్టుకోవడం, ఇంట్లో ముగ్గులు వేసుకోవడం, రంగవల్లులు తీర్చుకోవడం, రాముల వారి చిత్రపటాన్ని ఒకటి పెట్టి చక్కగా పూలదండలు మల్లె పూలతో పూజించాలి తప్పనిసరిగా. దాంతోపాటు మనం చేయవలసింది ఏమిటి అని అంటే రాముడి యొక్క సహస్రనామం, సీతామాత సహస్రనామం, బాలకాండ, రామాయణంలో బాలకాండ చదవడం, చక్కగా అన్ని నైవేద్యాలతో పాటు ముఖ్యమైన నైవేద్యం పానకం వడపప్పు చేసుకోవడం.
అదే ఎందుకు పెడతారు?
పానకం వడపప్పు ఎందుకు పెట్టాలి అని అంటే చైత్రమాసం గ్రీష్మ ఋతువు రాబోయే రోజులకి అమితమైనటువంటి వేడి వస్తూ ఉంటుంది, విపరీతమైన ఎండలుంటాయి.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఎండల్లో మిట్ట మధ్యాహ్నం 12 గంటల వేళ వసంత ఋతువే, గ్రీష్మ ఋతువుని మనం పిలుచుకుంటున్నాం రాబోయే రోజులకి.
అవును.
శిశిర ఋతువులో చైత్ర వసంత ఋతువు వచ్చేసింది మనకి. వసంత ఋతువు తర్వాత ఎండలు వచ్చేదే గ్రీష్మ ఋతువు. కానీ గ్రీష్మ ఋతువుని మనం చక్కగా ఆహ్వానం చేస్తుంటాం. వసంత ఋతువులో ఉన్నప్పటికీ మిట్ట మధ్యాహ్నం చైత్రమాసంలో నడి ఎండలో ఉంటాం మనం. అంటే కారణం ఏమిటి? ఋతువులు కాలంలో మార్పులు. ఆ మార్పు వచ్చినప్పుడు శరీరం తపన చెందుతూ ఉంటుంది. తపన చెందినప్పుడు పానకం అనేది వైజ్ఞానిక ప్రదంగా ఎట్లా ఉపయోగపడుతుందంటే మనకి ఐరన్ తప్పనిసరిగా ఇస్తుంది, వడదెబ్బ తగలనివ్వదు. పానకం ఎలా తయారు చేసుకుంటాం మనం?
బెల్లము,
చక్కగా నీళ్ళల్లో బెల్లం వేసి యాలక్కాయ పొడి, మిరియాల పొడి వేస్తాం.
మిరియాలు. హ్మ్.
ఇంకా మించి ఏం వేసుకోం దానిలో. ఇవన్నీ చక్కగా కుండలో తయారు చేస్తే ఆ కుండ మట్టితోటి ఉండే ఆ కుండ చల్లదనం వల్ల ఈ పానకం చల్లదనం మనం తీసుకున్నట్టయితే మనకి శరీరం చల్లబడుతుంది. రెండవది ఏంటి అని అంటే వడదెబ్బ తగలనివ్వదు. దీంతో పాటు మనం వడపప్పు పెడతాం. వడపప్పు చక్కటి పౌష్టికాహారం.
మంచి పెసరపప్పు, దాంతో మామిడికాయ, తర్వాత పచ్చి కొబ్బరి, క్యారెట్టు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉప్పు, నిమ్మకాయ, ఇవన్నీ చక్కగా కలగలిపి రంగురంగులుగా చక్కగా ఉంటుంది. అన్ని రంగులు అందులో ఉంటాయి. అంటే అన్ని గ్రహాలకి ప్రతీకలైనటువంటి విషయాలన్నీ అందులో ఉండి వీటిని మనం నైవేద్యంగా పెట్టి మనం కనుక పానకం వడపప్పు ప్రసాదంగా తీసుకుంటే ఎటువంటి అనారోగ్యాలు రావు. ఇప్పుడు మనం చేసుకుంటామే మార్నింగ్ పూట ఏదో సలాడ్ బౌల్ అనేదో చెప్తారు మీరు ఇంగ్లీష్లో, అదేనండి పానకం వడపప్పు అంటే, ఇంకోటి కాదు. ఎవరికైనా ఐరన్ డెఫిషియన్సీ ఉంటే పొద్దున్నే ఒక గ్లాసు నీళ్లు తీసుకుని దానిలో ఇంత బెల్లం ముక్క వేసి కరగంగానే తాగండి. నెల రోజులు చేయండి, ఐరన్ చూసుకోండి, తప్పనిసరిగా మీ ఐరన్ మీకు పెరుగుతుంది, చాలా మంచిది. అదే రకంగా థైరాయిడ్ జబ్బులు ఉన్న వాళ్ళకి, గొంతు సవ్యంగా లేని వాళ్ళకి, అజీర్ణ ఉన్నటువంటి వాళ్ళందరూ పెసరపప్పు తిన్నారు అంటే వడపప్పు పచ్చిది తిన్నా ఏమీ ఇబ్బంది లేదు. ఈ వడపప్పులో ఇవన్నీ కనుక కలిపి తిన్నారంటే చక్కటి పౌష్టికాహారం, బలమైన ఆహారం చంటి బిడ్డలకు కూడా పెట్టవచ్చు. ఈ ఇంత ఎండాకాలంలో మనం ఇవి చేస్తాం కాబట్టి sriramanavami రోజు తప్పనిసరిగా భగవంతుడికి ఇవి నైవేద్యం పెట్టి మనం తీసుకుంటే వైజ్ఞానికప్రదమైనటువంటి విశేషాలు ఇందులో ఉన్నాయి కాబట్టే మనకి చక్కటి ఉపయోగం. అందులో మనం మొదటే చెప్పుకున్నాం, పంచతార గ్రహాలన్నీ కూడా ఉచ్చస్థానంలో ఉన్నాయి, ఆయనకి గురువు ఉచ్చస్థానంలో ఉన్నాడు. ఈ విషయాలన్నీ మనం చెప్పుకున్నాం కాబట్టి గ్రహాలకన్నిటికీ సంబంధించిన రంగులన్నీ కలిపి పెట్టేదే వడపప్పు. కాబట్టి ఇన్ని విషయాలు అందులో ఉన్నాయి కాబట్టి ఈ నైవేద్యమే మనం పెడతాం. ఇక మామూలుగా బొబ్బట్లో, పులిహారలు ఇవన్నీ మనం కోసం చేసుకునేవన్నీ చేసి వారికి నైవేద్యం పెట్టి మనం తీసుకుంటాం.
<laughs> మనం తినేస్తాం.
కాబట్టి రామాయణంలో ప్రతి విషయాన్ని ఆనందంగా తీసుకునేటువంటి పండగ రాములు వారి పండగ. చక్కగా sriramanavami చిన్న నుంచి పెద్ద వరకు ఎవరైనా చేసుకోవచ్చు. పెద్ద అమితమైన ఖర్చులతో కూడినటువంటి పండగలు కావివి. మనసుతోటి భక్తితోటి సంతోషంగా ఆనందంగా చేసుకునే పండగ sriramanavami పండగ కాబట్టి చక్కగా చేసుకుందాం.
తప్పకుండా అమ్మా. చాలా అంటే చాలా బాగా చెప్పారమ్మా. ఎటువంటి నైవేద్యాలు పెట్టాలి, అసలు విశిష్టత గురించి ఎంత బాగా అంటే చాలా అంటే చాలా బాగా చెప్పారు. నాకున్న సందేహాలన్నీ తొలగిపోయినాయి. అంటే sriramanavami అనగానే శ్రీరాముని పెళ్ళే అనుకుంటున్నారు అందరూ. కానీ sriramanavami అంటే ఆయన పుట్టినరోజే కళ్యాణం అంటే జగత్ కళ్యాణం అని ఈ రోజు మాత్రమే తెలిసింది నాకు. నమస్కారం అమ్మా. విన్నారు కదండి పూండ్ల kalpavali అమ్మగారు ఎంత బాగా చెప్పారో sriramanavami యొక్క విశిష్టతను. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.